అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఒక మీటింగ్లో మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కల్తీ liquor మాఫియా ఏ విధంగా జరుగుతుంది అని చెప్పి చాలా ఆశ్చర్యకరమైన విషయాలు ఆయన చెప్పడం జరిగింది ప్రజలకి. బట్ నా నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక క్వశ్చన్. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఏం మాట్లాడారు? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రాంతాల వారిగా పనిచేసుకున్నారు వీళ్ళు, ఒక సిండికేట్గా ఏర్పడి ఈ మాఫియా నడుస్తుంది. జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు, కింద స్థాయిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఇదంతా చక్కదిద్దుతున్నారు. కుటీర పరిశ్రమలు పెట్టుకుని ఈ కల్తీ మద్యాన్ని నేరుగా వైన్ షాపులకి వీళ్ళే తరలిస్తున్నారు. ప్రతి 5 మద్యం బాటిల్లో ఒక కల్తీ మద్యం బాటిల్ ఉంటుంది. ఈ కల్తీ మద్యాన్ని తాగి ప్రజలు ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటున్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చాలా చక్కగా వివరించారు. ఇది కదా మ్యాటర్. అంటే ప్రభుత్వమే దగ్గరుండి ఈ సిండికేట్ అంతటినే, ఈ మాఫియా అంతటినే పైన ఉన్నటువంటి నాయకులే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు వీళ్ళే దగ్గరుండి నడిపిస్తున్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. అలానే అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లిలో ఇటీవల కల్తీ మద్యం ఒక యూనిట్ ఒకటి దొరికింది కదా, కుటీర పరిశ్రమ ఒకటి, దాని గురించి కూడా మాట్లాడారు. ఇంకా ఇతర ఇతర ప్రాంతాల్లో కల్తీ మద్యం ఏ విధంగా లభ్యమవుతుంది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అని చెప్పి మాట్లాడారు. టీడీపీ నాయకుల పేర్లు కూడా ప్రస్తావన తీసుకొచ్చారు. బాగానే ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఒకటే, కల్తీ మద్యం అనేది పైన ఉన్నటువంటి నాయకులే సపోర్ట్ చేస్తున్నారు, అందుకనే సిండికేట్ ఏర్పడింది, ఈ మాఫియా అంతా జరుగుతుంది అన్నారు. అలాంటప్పుడు వాళ్ళే మాఫియాని రన్ చేస్తున్నప్పుడు వీళ్ళని ఎందుకు పట్టుకుంటారు? ఎక్సైజ్ శాఖ అధికారులు వీళ్ళని ఎందుకు పట్టుకుంటారు? తంబళ్ళపల్లిలో కల్తీ మద్యం యూనిట్ని ఎక్సైజ్ శాఖ వాళ్ళే గుర్తించారు, సీజ్ చేశారు. అంటే ప్రభుత్వం ఆదేశిస్తేనే కదా, ప్రభుత్వం వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇస్తేనే కదా. అంటే దొంగ పని చేసేది వాళ్ళే, మేము దొంగలని చెప్పి పట్టుబడిపోయేది వాళ్ళే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం జరుగుతుంది. కింద ఉన్నటువంటి నాయకులు తప్పులు చేసి ఉండొచ్చు, ఆ నియోజకవర్గ ఇన్ఛార్జీలు కానీ, లేకపోతే ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ ఎవరన్నా కక్కుర్తిపడి ఉండొచ్చు. కానీ పైన ఉన్నటువంటి నాయకత్వం ఊరుకోవట్లేదు కదా. ఇటువంటి ఇల్లీగల్ పనులు చేస్తూ ఉంటే యాక్షన్ తీసుకుంటుంది, సీజులు చేస్తుంది. వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి నాయకులైనప్పటికీ వదిలిపెట్టుకోకుండా సస్పెన్షన్ చేసింది. అంటే ఇక్కడ ప్రభుత్వం కల్తీ మద్యం మాఫియాని ప్రోత్సహించట్లేదు, వాళ్ళ మీద చర్యలే తీసుకుంటుంది. కాకపోతే ఇంకా కఠినమైన యాక్షన్ తీసుకుండి వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుంటూ ఉండేటట్టు చేస్తే ఇటువంటి నిందలు వాళ్ళ మీద పడేది కాదు. నిద్రపోయారు, కింద ఉన్నటువంటి నాయకులు ఇటువంటి లోపకారికంగా చేసుకున్నారు, బయటపడ్డ తర్వాత ప్రభుత్వం యాక్షన్ తీసుకుంది, వాళ్ళ పేరుని వాళ్ళే బద్నాం చేసుకోరు కదా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఒక్క చుక్క కల్తీ మద్యాన్ని కూడా వాళ్ళు అమ్మలేదు. ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి నారాయణ స్వామి గారికి ఆ శాఖలో ఏం జరిగింది, అసలు ఎటువంటి మార్పులు తీసుకొచ్చారో అన్న విషయాలే తెలియవు. ఎక్సైజ్ శాఖ మంత్రికి ఏమీ తెలియదు. ఏమేం మార్పులు వచ్చినాయి, ప్రభుత్వం ఏ విధంగా మద్యం దుకాణాలను నడిపిస్తుంది, ఎవరి దగ్గర చర్యలు తీసుకున్నారు, ఎవరి దగ్గర నుంచి మందు సప్లై అవుతుంది, ఎందుకు ఆన్లైన్ పేమెంట్లు పెట్టలేదు, ఇటువంటి విషయాలేమీ శాఖ మంత్రికి తెలియదు. కల్తీ మద్యం కూడా అమ్మలేదు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. కానీ ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మాత్రం కల్తీ మద్యం దుకాణాలనే వాళ్ళే పెట్టి ఆ తర్వాత ఎక్సైజ్ శాఖ అధికారులను పంపించి వాటిని సీజ్ చేపిస్తున్నారు. అంటే వీళ్ళ పరువుని వీళ్ళే తీసుకుంటున్నారు అన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఆ విధంగానే ఉంది. ప్రభుత్వం అనేది ఈ కల్తీ మద్యం యూనిట్లను కనుక ప్రోత్సహించుంటే కనుక ఎక్సైజ్ శాఖ వాళ్ళ చేత దాడులు ఎందుకు చేపిస్తుంది, వాళ్ళ చేత సీజ్ ఎందుకు చేపిస్తుంది? ఈ కల్తీ మద్యం మాఫియానేమి వైసీపీ వాళ్ళు బయట పెట్టలేదు, ప్రభుత్వమే పట్టుకుంది, ఎక్సైజ్ శాఖ అధికారులే పట్టుకున్నారు, వాళ్ళే సీజ్ చేయటం జరిగింది. ఈవెన్ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారని తెలిసినప్పటికే సద్దుమణిగేసి సైలెంట్ చేసేయలేదు. సైలెంట్ చేసుకుంటే అవకాశం ఉంది, వాళ్ళ అధికారంలో ఉన్నారు, ఎక్కడికక్కడికే సైలెంట్గా అలా మూసేయచ్చు, ఎవరి పేరు బయటికి రాకుండా. కానీ ఎందుకు ఆ విధంగా ప్రవర్తించలేదు అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు ఇన్వాల్వ్మెంట్ ఉన్నా మా చర్యలు కఠినంగానే ఉంటాయని చెప్పి పార్టీలో ఉన్నటువంటి నాయకులకి తెలియాలి, ప్రజలకి తెలియాలి అని చెప్పి వాళ్ళు ఓపెన్గానే బయట పెట్టారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజన్నా రాష్ట్రంలో కల్తీ మద్యం దుకాణాలను పట్టుకున్నారా? ఏ ఒక్క రోజన్నా లేదు, ఎక్కడా పట్టుకోలేదు. ఆ 5 ఏళ్ల కాలంలో కల్తీ మద్యం తయారవుతుంది ఇక్కడ అని చెప్పి ఎక్కడా సీజులు చేయలేదు. ఏమన్నా గట్టిగా అడిగితే ఏం మాట్లాడతారో, ప్రభుత్వం చేతిలోనే మద్యం దుకాణాలు ఉన్నాయి కాబట్టి ఇంకా తప్పు ఎక్కడ జరుగుతుంది అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. మనం ఢిల్లీ liquor స్కామ్ చూసుకుంటే తప్పు ఎక్కడి నుంచి జరిగింది? ప్రభుత్వం చేతిలోంచే జరిగింది. ఇక్కడ కూడా మన ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉన్నప్పుడు liquor స్కామ్ అనేది జరిగింది, ప్రభుత్వం చేతిలో ఉండగానే. వీళ్ళు ఏ రోజు బయట పెట్టుకోలేదు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ లేదు, ప్రభుత్వంలో ఉన్నటువంటి పై స్థాయి నాయకులు ఇన్వాల్వ్మెంట్ లేదు, కింద స్థాయి నాయకులు ఏమన్నా ఇన్వాల్వ్మెంట్ ఉంటే ఉండుండొచ్చు, కానీ ఈ పై స్థాయి నాయకులు ఇన్వాల్వ్మెంట్ లేదు కాబట్టి ఇప్పుడు కల్తీ liquor దుకాణాలను పట్టుకున్నారు, వాటిని సీజ్ చేయడం జరుగుతుంది. పాపం జగన్మోహన్ రెడ్డి గారు ఇది అర్థం చేసుకుంటే బాగుంటుంది.